రోజుకు వంద కోట్లు దేశవ్యాప్తంగా పట్టుబడుతున్న మొత్తం ఇది. ఇదంతా నగదే కాకపోయినా ఎన్నికల సమయంలో ఓటర్లకు అందించడానికి సిద్ధమైన లిక్కర్, డ్రగ్స్, నగదు, బహుమతులు గత ఎన్నికల్లో ఎప్పుడు చోటు చేసుకుని తరహాలో ఈసారి మాత్రం భారీ ఎత్తున నగదుతో పాటు బంగారము, డ్రగ్స్, మద్యం, తాయిలాలు బయటపడుతున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం కూడా అధికారికంగా ప్రకటించింది. ఇది చూసిన అధికారులు కూడా ఒకంత అవాక్కయ్యే పరిస్థితి. మార్చి నుంచి ఇప్పటి వరకు అంటే ఇంకా దేశంలో తొలి దశ ఎన్నికలు కూడా ప్రారంభం కాలేదు. ఇప్పటికే దేశవ్యాప్తంగా నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల మేర నగదైతే ఏంటి, వస్తువులైతే ఏంటి, డ్రగ్స్, మద్యము, బహుమతులు అన్నీ పట్టుబడ్డాయి. గతంలో ఎన్నడూ లేని రీతిలో ఈ ఎన్నికల సమయంలో డ్రగ్స్ కూడా పెద్ద ఎత్తున తెర మీదకు రావడం చర్చనీయాంశంగా మారింది. ఈ పట్టుబడిన వాటిలో డ్రగ్స్ విలువే దగ్గర దగ్గర రెండు వేల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఉంది అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. గతంలో ఎన్నడూ లేని రీతిలో ఈసారి ఎన్నికల్లో డ్రగ్స్ ప్రవేశించాయని చెప్పక తప్పదు. ఎన్నికల్లో డబ్బు, మద్యము, బహుమతులు ఇవ్వటం అనేది గత కొన్ని దశాబ్దాలుగా సాగుతున్న విషయమే. కానీ ఈసారి మాత్రం ఇంత భారీ స్థాయిలో డ్రగ్స్ ఎన్నికల వేళ రావటం అన్నది దేశంలోనే పెద్ద సంచలనంగా మారింది. ఇప్పటి వరకు స్వాధీనం చేసుకున్న నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల వస్తువుల్లో నగదు దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయలు ఉంటే మద్యం విలువ నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలు ఉంది. పట్టుబడిన డ్రగ్స్ విలువే రెండు వేల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఉండటంపై ఈసీ కూడా ఆందోళన వ్యక్తం చేసింది. దేశంలో తొలి దశ ఎన్నికలు ఏప్రిల్ పంతొమ్మిదిన జరగనున్నాయి. ఇప్పటికే ఇంత భారీ మొత్తంలో నగదు, బంగారము, డ్రగ్స్, ఇతర వస్తువులు పట్టుబడ్డాయంటే ఎన్నికలు పూర్తయ్యే నాటికి ఈ మొత్తం ఎంతకు చేరుతుందో ఊహకు కూడా అందటం లేదు. గత సార్వత్రిక ఎన్నికల సమయంలో మొత్తం పట్టుబడిన వస్తువుల విలువ నగదు కలుపుకొని మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే. ఇంకా తొలి దశ ఎన్నికలు కూడా పూర్తి కాకముందే ఈ మొత్తాన్ని అధిగమించడం ఖచ్చితంగా దేశంలో ఎన్నికల సమయంలో చోటు చేసుకుంటున్న ధన ప్రవాహాన్ని తెలియచేస్తుందని చెప్పచ్చు. ఏప్రిల్ పంతొమ్మిది నుంచి జూన్ ఒకటి వరకు మొత్తం ఏడు దశల్లో భారత్లో ఎన్నికలు జరగనున్నాయి. జూన్ నాలుగున ఫలితాలు రాబోతున్నాయి. ఎన్నికల్లో గెలిచేందుకు రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున డబ్బుతో పాటు మద్యము, ఇతర బహుమతులతో ఓటర్లను ఆకర్షించేందుకు ప్రయత్నం చేస్తున్నాయి. ఈ విషయంలో ఏ పార్టీ కూడా మినహాయింపు కాదనే చెప్పొచ్చు. కాకపోతే అధికారంలో ఉన్న పార్టీలకు ఉండే ఆర్థిక వనరులు, ఇతరితర కారణాల కారణంగా ఆ పార్టీలు ఈ విషయంలో ముందు వరుసలో ఉంటాయనే చెప్పొచ్చు. Please subscribe T G T V.